నమస్కారం, నేను శిల్పా రమేష్. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు అంటే మూలా నక్షత్రం ఉన్న రోజు మనం అమ్మవారిని సరస్వతి స్వరూపంగా పూజిస్తాము. సరస్వతి అమ్మవారికి తెలుపు రంగు అంటే చాలా ప్రీతి. కాబట్టి ఈ రోజు మనం కొబ్బరితో చేసిన అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడతాము. కొబ్బరితో చేసిన అన్నం అంటే కొబ్బరి అన్నం ఈరోజు మన నైవేద్యం.
కొబ్బరి అన్నానికి కావలసిన పదార్థాలు: జీలకర్ర ఓ టీ స్పూను, రెండు ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, పల్లీలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తురిమిన కొబ్బరి, రెండు కప్పుల అన్నం, ఉప్పు తగినంత, పోపు వేయించుకోవడానికి సరిపడా నూనె. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో పోపుకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె కాగాక ముందుగా రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని తర్వాత మినప్పప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. పోపు దూరగా వేగాలి, మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఈ పోపు కొద్దిగా వేగిందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ కరివేపాకు ముందుగా వేస్తే పోపు వేగదు కాబట్టి మనం ఇవి పోపు కొద్దిగా వేగాక అప్పుడు పచ్చిమిరపకాయ కరివేపాకులు వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు తురిమిన కొబ్బరి కూడా కలిపేసుకోవాలి.
వెలిగించుకోవాలి.
కొబ్బరి వేసినప్పుడు స్టవ్ స్లిమ్లో ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని మనం ఇప్పుడు అన్నంలో కలుపుకోవాలి. ఇప్పుడు అన్నంలో ఈ పోపు మొత్తం కలుపుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని అన్నంలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అన్నంలో బాగా కలిసిపోయిందండి. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది.